మొరపెట్టుదును ఆయనకు మనివి చేయుదును దేవుడు నాకు చెవియగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనివి చేయుదును నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికి తిని రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాచబడి ఉన్నది నా ప్రాణము ఓదార్పు నొందనొల్లకయున్నది దేవుని జ్ఞాపకము చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోవుచున్నది నీవు నా కన్నులు మూత పడనీయవు నేను కలవరపడుచు మాటలాడలేకయున్నాను తొల్లిటి దినములను పూర్వకాల సంవత్సరములను నేను మనసునకు తెచ్చుకొందును నేను పాడిన పాట రాత్రి అందు జ్ఞాపకము చేసుకుందును హృదయమున ధ్యానించుకుందును దేవా నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెతికెను ప్రభువు నిత్యము విడనాడునా ఆయన ఇంకెన్నడును కటాక్షింపడా ఆయన కృప ఎన్నటెన్ ఎన్నటెన్నటికీ లేకుండా మానిపోయేనా ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయేనా దేవుడు కటాక్షింప మానేనా ఆయన కోపించి వాత్సల్యత చూపకుండునా అందుకు నేను ఇలాగూ అనుకొనిచున్నాను మహోన్నతిని దక్షిణ హస్తము మార్పు నొందెననుకొనుటకు నాకు కలిగిన శ్రమయే కారణము ఇహోవా చేసిన కార్యములను పూర్వము జరిగినని ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకుందును నీ కార్యమంతయు నేను ధ్యానించుకుందును నీ క్రియలను నేను ధ్యానించుకుందును దేవా నీ మార్గము పరిశుద్ధమైనది దేవుని వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు ఆశ్చర్య కార్యములు జరిగించి దేవుడవు నీవే జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు నీ మహా నీ బాహుబలము వలన యాకూబు యోసేపుల సంతతి వరకు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు దేవా జలములు నిన్ను చూచెను జలములు నిన్ను చూచి దిగులు పడెను అగాధ జలములు గజగజలాడెను మేఘరాసులు నీళ్లు దిమ్మరించెను అంతరిక్షము ఘోషించెను నీ బాణములు నలుదిక్కులా పారెను నీ ఉరుములు నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను భూమి వనికి కంపించెను నీ మార్గము సముద్రంలో నుండెను నీ త్రోవలు మహాజలములలో ఉండెను నీ అడుగు జాడలు యుండెను మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివిడ్